మేము వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్ నుంచి కాల్ చేస్తున్నాం మేడం.
ఓకే అమ్మా,
హలో,
చెప్పమ్మా, వింటున్నాను.
నవరత్నాలు స్కీమ్ గురించి తెలుసా మేడం మీకు?
ఓకే అమ్మా.
మీరు ఏం చేస్తారు మేడం?
ఏంటమ్మా?
మీరు ఏం చేస్తారు మేడం?
వయసు మేమమ్మా హౌస్ వైఫ్ అమ్మా, ఇంట్లోనే ఉంటాను నేను.
మీ పిల్లలు స్కూల్కి వెళ్తున్నారా మేడం?
వెళ్తున్నారమ్మా. ఒక్క నిమిషం అమ్మా, ఇది మా హస్బెండ్ ఫోను, ఇప్పుడే స్నానం చేసి లోపలికి వచ్చారు, ఆయనకి ఇస్తున్నాను.
Hello hello చెప్పమ్మా.
Okay madam, thank you madam. Hello, మేము వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్ నుంచి కాల్ చేస్తున్నాం సార్.
అన్నీ విన్నాను కానమ్మా, ఇప్పుడు ఇవన్నీ చేయాలంటే ఆ ఏపీ నమ్మేస్తే కానీ జరగదేమో.
ఏంటి సార్ ఇవన్నీ?
ఏపీని ఎవరికైనా తాకట్టేస్తే జరుగుతాయేమో, తెలంగాణ తాకట్టేస్తే జరుగుతుందేమో. ఇవన్నీ మీరు ఇచ్చిన పథకాలన్నీ తెలంగాణ తాకట్టు పెట్టేలా, ఏపీని తాకట్టు పెట్టేలా, ఏపీని తెలంగాణకు తాకట్టు పెట్టేస్తాడు జగను.
సార్ అర్థం అవ్వట్లేదు సార్. తెలియదు సార్ మాకు.
అది మీరు తెలియకుండా మీరు ఎందుకు ఫోన్ చేశావు నువ్వు? అయినా కనుక్కో, ఇప్పుడు ప్రజలు అడుగుతున్నారని చెప్పు, తెలంగాణ అమ్మేస్తావా ఆంధ్ర ఏపీని అని జగన్ అడుగుతున్నారు, ఆంధ్ర ప్రజలు అడుగుతున్నారని చెప్పండి.
Okay sir.
మీరు ఫోన్ చేసేసి వీడు ఈ నవరత్నాలు గోంగూర రత్నాలు అంటే మీరు ఏదైనా అమ్మేయాలి తప్ప మీ వల్ల ఏం కాదు, జగన్ వల్ల కానీ ఎవరి వల్ల కానీ కావదు.
ఓకే సార్, చెప్తాం సార్ అయితే.
ఏమన్నా అప్పుల్లో ఉంది రాష్ట్రం, ఇవన్నీ నువ్వు ఎలా తెచ్చేస్తావు?
అవును సార్.
ప్రతి మనిషికి 5 స్కూల్కి వెళ్ళాడు 500 ఎలా ఇచ్చేస్తావు నువ్వు?
ఓకే సార్, చెప్తాం సార్.
అన్నీ చెప్పండి. మీరు చెప్పి అందరికి కాల్ చేయండి, లేకపోతే మానేసి ఇంట్లో పడుకోండి అంతే.
Okay sir.
వినపడిందా?
ఆయనతోనే
Okay sir.
ఎవరికి ఫోన్ చేయకండి,
మాట్లాడు.
Okay sir.
ఆయనతోనే మాట్లాడండి. మీరు మళ్ళీ జగన్తో మాట్లాడి మమ్మల్ని తిడుతున్నారండి, రాష్ట్రం తాకట్టు పెట్టేస్తామని అడుగుతుంది, ఎలా చేస్తావు నువ్వు, ఎలా వస్తాయి నీకు నిధులు, ఎలా వస్తాయి చెప్పమన్నారు,
ఎలా చేస్తారు, ఏం చేస్తారు అని అడుగుతున్నారు.
సరే సార్ అయితే.
నువ్వు ఎలా చేయగలదు
ఇవన్నీ ఎలా చేయగలవు, ఎలా కష్టపెట్టగలవు అని అడుగుతున్నారు.
అని కనుక్కొని చెప్పండి.
కనుక్కుని అప్పుడు చెప్పు.
ఓకే సార్, చెప్తాం సార్.
లేకపోతే రాష్ట్రం తాకట్టు పెట్టేస్తాడు. ఇప్పుడు పోగేసిన ఆస్తులు ఉన్నాయి కదా, ఇటు వందలు వేల ఎకరాలు పోగేస్తున్నాడు, ఆ ఆస్తులు అమ్ముతాడా లేకపోతే ఏంటి అడగ కనుక్కొని చెప్పమనండి.
ఓకే సార్, చెప్తాం సార్.
ఓకే అమ్మా, సరే సరే, ఓకే పెట్టేయి, thank you, పెట్టేయి.
Thank you sir.